నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులుగా దారా రమేష్ గెలుపు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులుగా దారా రమేష్ విజయం సాధించారు. కొత్తగూడెం కెమిస్ట్రీ భవన్లో ఆదివారం జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలు నిర్వహించగా దారా రమేష్, పల్లపోతు శ్రీనివాస్ మధ్య పోటాపోటీగా ఎన్నికలు జరిగాయి. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన ఓట్లు సాయంత్రం 4 గంటలకు ముగియడం జరిగింది. బ్యాలెట్ పద్ధతిలో నిర్వహించిన ఎన్నికల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలోని మొత్తం 314 ఓట్లకు గాను 300 ఓట్లు పోలవగా ప్రత్యర్థి పల్లపోతు శ్రీనివాస్ గాజు గ్లాసు గుర్తుపై 140 ఓట్లు, దారా రమేష్ ఫ్యాన్ గుర్తుపై 160 ఓట్లు రాగా 20 ఓట్ల మెజారిటీతో దారా రమేష్ విజయం సాధించినట్లు ఎన్నికల నిర్వాహకులు తెలిపారు. ఆర్యవైశ్య సభ్యులందరూ ఆనందోత్సవంతో కొత్తగూడెం జిల్లా కేంద్రంలో విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. తమ ఓటు హక్కు ద్వారా తన గెలుపుకు సహకరించిన భద్రాద్రి కొత్తగూడెం ఆర్యవైశ్య సభ్యులకు అభ్యర్థి దారా రమేష్ పాదాభివందనలతో కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల సందర్భంగా తాను ఇచ్చిన హామీలను నెరవేర్చుటకు తన వంతు కృషి చేస్తారని, సభ్యుల సహకారంతో ఆర్యవైశ్య సంఘ అభివృద్ధి కోసం పాటుపడతారని దారా రమేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వందరపు శ్రీధర్, దార ధీరజ్, దార నాగేష్, దార శ్రీనివాస్, మేడ గణేష్, ఇల్లందు మండల ప్రెసిడెంట్ పొద్దుటూరు నాగేశ్వరరావు, ఏలూరు చంద్రశేఖర్, నాగేశ్వరరావు, ఏలుగురి నాగేష్, ఏలుగురి మధు, కండె రమేష్, అనుబాబు, పవన్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా జై వాసవి, జై జై వాసవి. మన కులదేవత అయిన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దీవెనతోని నేను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు ముందుగా అమ్మవారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. నా కష్టానికి జిల్లా ఆర్యవైశ్య సభ్యులందరూ అన్ని మండలాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు సపోర్ట్ చేసి మూడోసారి కూడా నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు గెలవాలి అని నన్ను ఆశీర్వదించి ఓటేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే నా గెలుపు కోసము చాలామంది కృషి చేశారు, ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను, శుభాకాంక్షలు. అదే ముఖ్యంగా నేను నిలబడ్డప్పుడు నాకు బాగా అంటే అందరూ సపోర్ట్ ఇచ్చారు.
ఫస్ట్ ఫస్ట్ ఇల్లందు వాళ్ళు
ఎవరు ప్రకటించ ముందు
ఇల్లందు వాళ్ళు మాట ఇచ్చి కట్టుబడి ఉండి ఎంత ప్రెజర్స్ వచ్చినా కూడా వారు మాత్రము ఏ మాత్రము నేను మాట ఇచ్చిన మాట తప్పను అనేసి ఇల్లందు మండల వాళ్ళందరూ వాళ్ళు మొట్టమొదటిగా, ఎందుకంటే ఇల్లందు మండలము ఆర్యవైశ్యులందరికీ అంటే ఫస్ట్ ఫస్ట్ నేను ఇల్లందు మండలంకి వెళ్ళాను కాబట్టి దయచేసి వేరే అనుకోవద్దు. వాళ్ళు ఎంత ప్రెజర్స్ వచ్చినా కట్టుబడి ఉన్నారు కాబట్టి మాట తప్పను మడమ తిప్పను అన్న నాగన్నకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.
మాట తప్పలేదు, కరెక్ట్ అది.
ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలన్నా నాకు అలానే దమ్మపేట వాళ్ళు, అశ్వారావుపేట వాళ్ళు, ములకలపల్లి, చండ్రుగొండ, మణుగూరు, అన్ని మండలాలు అందరూ ఎంత ప్రదర్శన ఇస్తామా నీకు ఓటేసి గెలిపిస్తా అని చెప్పి మాట చెప్పి మాట తప్పకుండా ఎంత ప్రెజర్ చేసినా కూడా కమిట్మెంట్ ఇచ్చిన మనుషులందరూ 100% వేశారు కాబట్టి నేను ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా నేను ఎన్నికయ్యాను.
అందరు అన్ని మండలాలు, 23 మండలాలు,
మా నాన్నగారి కోరిక,
తీరింది.
మా నాన్నగారి కోరిక కావాలి.
ఏం కాదు, ఏం కాదు, కరెక్టే, ఏం కాదు, ఏం కాదు.
మా నాన్నగారి
ఆనంద బాష్పాలు అంతే అంతే.
ప్రత్యేకంగా పరీక్ష అందరికీ నమస్కారం.
కొద్దిగా మనమే చేసేవాళ్ళు ఆర్యవైశ్య సంఘం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా. అంకుల్ ఓకే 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 వద్దిల్లాలే వద్దిల్లాలే.
మా అన్నయ్య బాగా బాగా
తీస్తా తీస్తా ఒక్కసారి.
మా అన్నయ్య నా కోసం తను జాబ్ బంద్ చేసుకుని కష్టపడి
ఒక్క ఇల్లు
అదే అదే అందుకే మీకు
అన్న ఓకే నాకు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరూ.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ETV4U ఛానల్లో.